హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. చపాతీ రైస్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని 2 కట్టలు పాలకూర తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పాలకూరని మిక్సీ జార్లో వేసి, అలాగే పుదీనా కూడా చిన్న కట్టలు 2 తీసుకున్నాను. పుదీనా కూడా వేసుకుని ఇప్పుడు ఇందులో కొత్తిమీర ఒక చిన్న కట్ట. ఇప్పుడు ఈ ఆకుకూరల్లో 2 పచ్చిమిర్చి వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపలు తీసుకొని వీటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. చాలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న బంగాళదుంపలో చిన్న స్పూను సాల్టు, ఒక చిన్న స్పూను కారం, చిన్న స్పూను చాట్ మసాలా వేసి ఇందులో తురుముకున్న చీజ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఒక 2 స్పూన్లు మైదా పిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసి, ఎందుకంటే లడ్డూ రావటం కోసం నేను ఈ పిండిలు వేశాను. వేసినవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకుని ఇప్పుడు ఈ పిండిని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజు లడ్డూలాగా చేసుకోవాలి. చూడండి, ఈ సైజు సరిపోతుంది. అలాగే అన్నీ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న ఈ లడ్డూలన్నీ వేసుకోవాలి. మీడియంలోనే వేయించుకుంటే బాగా లోపల వరకు వేగి చాలా బాగుంటాయి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసేసుకుని వేరే ప్యాన్లో ఇప్పుడు 2 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. టమాటాలను మిక్సీ వేసి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూన్ సాల్టు, ధనియాల పొడి, 1 స్పూను కారం వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకుని మూత వేసి ఈ టమాటాలను ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత టమాటాలు మెత్తగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఆకుకూరల పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకుని మిక్సీ జార్లో ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకుని కర్రీలో పోసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు కర్రీ ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం ఆకుకూరలు పచ్చియే మిక్సీ పట్టాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, గ్రేవీ ఇంత చిక్కపడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2-3 స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ వేస్తే బాగుంటుంది. ఆప్షనల్ కాదండి, కంపల్సరీ ఫ్రెష్ క్రీమ్ వేస్తేనే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని వేరే ప్యాన్లోకి తీస్తున్నాను. కర్రీ కాస్త వేడిగా ఉన్నప్పుడే వేయించి పక్కన పెట్టుకున్న పొటాటో చీజ్ బాల్స్ పెట్టుకోవాలి. పిల్లలైతే మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ పాలక్ పొటాటో చీజ్ బాల్స్ కర్రీ మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.